అందరికీ నమస్కారం అండి. Palleturlo Patnam Ammai ఛానల్కి స్వాగతం. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని చెప్పి కోరుకుంటున్నాను. ఈరోజైతే అందరూ ఇష్టపడే, అందరంటే నాన్ వెజ్ తినే వాళ్ళందరూ ఇష్టపడే మంచి రెసిపీ chicken kebab అండి. ఇదైతే ఎంత బాగుందంటే అసలు మాటలతో చెప్పలేను. చూస్తుంటేనే నోరూరిపోతుంది. పిల్లలందరూ మా పిన్ని పిల్లలు లీవులకని వచ్చారు సమ్మర్ హాలిడేస్కి. ఎంత బాగుందంటే పిల్లలు అయితే అలా లొట్టలు వేసుకుంటూ తినేసినారనమాట. అలా బాగుంది. ఖచ్చితంగా మీరు ట్రై చేయండి, మీ పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇప్పుడైతే రెసిపీలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే చికెన్ హాఫ్ కేజీ తీసుకున్నానండి. ఇంకా అదైతే మంచిగా వాష్ చేసేసుకొని వేసేసుకున్నాను బౌల్లోకి. ఇంకా వేసేసుకొని నేను ఇంటి దగ్గరే వాష్ చేసేసుకొని వచ్చానండి. ఎందుకంటే మా పెద్ద పిన్ని పిల్లలేమో నాన్ వెజ్ తినరు, మా చిన్న పిన్ని పిల్లలు ఇంకో పిన్ని పిల్లలు తింటారనమాట. ఇంక అందుకని హాఫ్ కేజీనే తీసుకున్నాను చికెను. అందులోకైతే ఒక 2 స్పూన్స్ మంచిగా ధనియాల పొడి వేసేసుకుంటున్నాను. ఇంకా అందులోకి కొద్దిగా జీలకర్ర పొడి వేసుకుంటున్నాను. అందులోకి మీ స్పైసీకి తగినంత నేనైతే ఒక పెద్ద స్పూన్కి కారం వేసుకున్నాను. అందులోకి ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుంటున్నానండి. అది ఎక్కువ వేసుకుంటున్నాను, ఒక 3 స్పూన్స్, పెద్ద స్పూన్స్ అంతా 3 స్పూన్స్ వేసుకుంటున్నాను. అందులోకి సన్నగా కట్ చేసిన కొత్తిమీర, నేనైతే కరివేపాకు పైన వేసుకున్నాను, మీరైతే చిన్నగా కట్ చేసినా వేసుకోండి. అందులోకి చికెన్ మసాలా అండి, ఇది పెద్ద స్పూను 3 స్పూన్స్ వేసేసుకోవాలి. అందులోకి కాల్ స్పూన్ అంతా గరం మసాలా. గరం మసాలా ఎక్కువ వేస్తే కూడా బాగుండదండి, కాబట్టి కొద్దిగా వేసేసుకుంటున్నాను. ఇంకా అందులోకి తగినంత ఉప్పు వేసేసుకోవాలన్నమాట. పసుపు స్కిప్ అయిందండి, పసుపు కూడా కొద్దిగా వేసేసుకోవాలి. ఇంకా అరచెక్క నిమ్మకాయని పిండేసుకోవాలి మంచిగా. అలా చేయడం వల్ల చికెన్ ముక్క అనేది సాఫ్ట్గా ఉంటుందండి. ఈ పౌడర్స్ అన్నీ ఎక్కువ వేసుకోవడం వల్ల ఏమవుతుందంటే మంచి టేస్ట్ వస్తుంది. ఇందులోకి కొంచెం కాల్ స్పూన్ అంతా చికెన్ బిర్యానీ మసాలా ఉంటుంది కదా, అదైతే కొద్దిగా వేసేసుకోవాలి. ఈ పౌడర్స్ మంచిగా వేసేసి మంచిగా మ్యాగ్నేట్ చేసేసినామంటే ఒక అర్ధగంట మంచిగా భలే ఉంటుందండి. ఇంకా అందులోకి అయితే కొంచెం నూనె వేసేసుకోవాలి. నూనె వేసేసుకొని ఇంకా మంచిగా పీసెస్కి అంతా బాగా పట్టేలాగా కలిపేసుకోవాలి. ఈ మనం వేసిన పౌడర్స్ అన్నీ మంచిగా కలిసిపోవాలి, ఉప్పు కారం బాగా పడాలన్నమాట చికెన్కి. అలాగా కలిపేసుకోవాలి మంచిగా పుల్ల పుల్లగా కారం కారంగా భలే ఉంటుందండి రెసిపీ అయితే. ఖచ్చితంగా అయితే మీరందరూ కూడా ట్రై చేయండి, చాలా ఈజీ చేయడం కూడా. ఇంకా టేస్ట్ పరంగా చెప్పనవసరం లేదు, అంత బాగుంటుంది.
ఇలా అయితే నేను మ్యాగ్నేట్ చేసి పెట్టేసుకున్నాను హాఫ్ అన్ అవర్. మనం బొగ్గులు ముట్టించేలోపు ఇదైతే నానుతుందనమాట. ఇంతలోగా నానిన తర్వాత నేనైతే ఇలా సన్నని స్టిక్స్ లాగా ఉంటాయి అన్నమాట కబాబ్ కోసమని, అవైతే తీసుకున్నాను. అందులోకి అయితే చక్కగా ఇంకా పెట్టేసుకుంటున్నాను, పీసెస్ అన్నీ గుచ్చి పెట్టేసుకుంటున్నాను అనమాట. నాకైతే హాఫ్ కేజీ చికెన్కి 4 పీసెస్ వచ్చినాయి అనమాట. 4 పీసెస్ వచ్చినాయి. ఇంకా అయితే ఈలోపు నేనైతే పొయ్యి రెడీ చేసినాను. నేను ఒక్కదానంటే నేను ఒక్కదాని కాదండోయ్, మా ఫ్యామిలీలో మా పిన్ని వాళ్ళ పిల్లలందరూ హెల్ప్ చేసినారు ఈ రెసిపీలో. మంచిగా ఆ పొయ్యి అయితే మంట వేసేసినాం అనమాట. బొగ్గులు బాగా మంట వేసేసినాం. ఇంకైతే పెట్టేసినాను ఆ స్టిక్స్. అలా పెట్టేసి అలా తిప్పితే కుదరదండి, ఎందుకంటే మనం కొంచెం లూజ్గా గుచ్చాం కదా, అందుకని చెప్పి ఒక స్పూన్ పెట్టేసుకొని ఆ పక్క ఈ పక్క అలాగా తిప్పేసుకుంటూ ఉండాలి. అప్పుడైతేనే పీసెస్ మంచిగా కుక్ అవుతాయి అన్ని సైడ్స్. మనం ఒక సైడ్ పెట్టేసినామంటే ఏమవుతుందంటే బ్లాక్గా అయిపోతుంది, ఒక సైడ్ కుక్ అవ్వదు అనమాట. అలా కాకుండా మొత్తం మనం తిప్పుకుంటూ వాటిని అయితే కాల్చుకోవాలి. ఇంకా ఆయిల్ పుయ్యబడలేదండి, ఎందుకంటే మనం ఆయిల్ కొద్దిగా వేసినాం కాబట్టి అదే సరిపోతుంది. టేస్ట్ విషయానికి వస్తే అస్సలు తగ్గేదే లేదనమాట, అంత టేస్ట్గా ఉంటుంది. ఖచ్చితంగా అయితే మీరు కూడా ట్రై చేయండి. మా పిన్ని పిల్లలు అయితే మీకు హాయ్ చెప్తున్నారు. ఆమె అయితే మా రెండో పిన్ని అనమాట. ఇంకా అలా వస్తున్నారు ఎలా చేస్తున్నారు అని చెప్పి చూడడానికి. ఈ లోపు అయితే రెడీ అయిపోయిందండి చికెన్ కబాబు. భావన అయితే చెట్టు మీద కూర్చునేసింది, ఆ కట్ట మీద కూర్చొని చూస్తున్నది ఎలా చేస్తున్నారని. మా కోడలి పిల్ల ఏమో ఇంక అయితే ఫ్యాట్ పెట్టుకుని ఇసిరేస్తూ ఉందనమాట, మంచి అగ్గి తగలాలని చెప్పి. అటు చూడండి ఎట్లా పెట్టుకున్నాము మా సంత, ఇలా పెట్టేసుకున్నాం అనమాట. ఇక్కడైతే మా అల్లుడు కూర్చొని ఉన్నాడు, మంచిగా ఆడేసుకుంటూ ఉంటారు. ఇంకైతే అట్ట కోసుకొచ్చేసినారు. దీంతో ఇంకా వేడి వేడిగా ఉంటుంది కదా చికెను. ఇంకైతే దీన్ని ఇలా తీసేసాను అనమాట. తీసేసి కమ్మిల్ని సపరేట్ చేసి పెట్టేసినాను. చూడండి ఎంత బాగుందో అసలు. మా అల్లుడు మా కోడళ్ళు అయితే ఇంకా భావన అయితే చెప్పనవసరం లేదు, ఎప్పుడెప్పుడు తీస్తానా ఇంకెప్పుడెప్పుడు ముక్క నోట్లో పెట్టుకుందామా అన్నట్టు ఉన్నారనమాట. అది కాలుతుంటే చిన్న చిన్న పీసెస్ని అప్పుడే తినడం స్టార్ట్ చేసినారు. చూడండి ఎంత మంచిగా కుక్ అయిందో. బయట కూడా అంత టేస్ట్ రాదండి, నేను గ్యారంటీ ఇస్తాను. ఇంకా అలా ఉంటుంది మన రెసిపీ, ఖచ్చితంగా ట్రై చేయండి. ఈమె మా కోడలు. ఇంకైతే భావనకి పెట్టాను అనమాట. ఇంకా మిగతా వాళ్ళందరూ మూతి చూపించకుండా పరిగెత్తున్నారు వీడియో తీస్తున్నాను అనేసరికి. భావన ఏమో మంచిగా చెప్తుంది ఎలా ఉంది అని చెప్పి. ఆమెకి బాగా నచ్చిందనమాట. నాకు పెట్టు నాకు పెట్టు అంటుంది. కొంచెం స్పైసీగా ఉందండి ఇదైతే. ఇందులోకి పచ్చిమిరపకాయ నూనెలో వేయించుకున్నాను, కరివేపాకు వేయించుకొని పైన చల్లుకుంటే ఇంకా అసలు పచ్చిమిరపకాయలు కూడా వదలరు, అంత టేస్టీగా ఉంటుంది. ఇదేనండి మన రెసిపీ. ఇప్పుడైతే అవ్వ వస్తారు, ఎందుకంటే అవ్వ కొంచెం నాన్ వెజ్కి దూరంగా ఉంటారనమాట. అందుకని నేనే చేశాను నాన్ వెజ్. ఇప్పుడైతే అవ్వ ఎలా ఉందని చెప్పేసి పిల్లలకి పెట్టి రివ్యూ అనేది ఇస్తారనమాట. చూడండి ఎంత బాగుందో ప్లేట్లో.
ఇంకైతే అవ్వ వచ్చేసింది. వచ్చేసి ఇంకైతే పెడుతున్నదనమాట. వాళ్ళ మనవళ్ళు, ముని మనవళ్ళు, ముని మనవరాళ్ళు వీళ్ళందరూ పెట్టి వాళ్ళని అడుగుతాంది ఎలా చేసినారని చెప్పేసి. మా అల్లుడికైతే చాలా బాగా నచ్చిందంట. అత్త ఇంకోసారి చెయ్యి అని చెప్పేసి చెప్పినాడు. ఇంకా భావన మర్చిపోయేసరికి భావనకు ఒక పీస్ పెడుతోంది. అలానే మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ ఎప్పుడు ఇలానే ఉండాలని మీ Palleturlo Patnam.